సో అప్పుడు మరి నాకు కూడా బాధ్యత ఉంది, ఎందుకంటే 10th class ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. ఖచ్చితంగా మరి మన రొద్దం మండలంలోనే సుమారుగా 17 పాఠశాలలకు కాంపౌండ్ వాల్స్ లేవు. మేమంతా ఫీడ్బ్యాక్ తీసుకున్నాము, మరి ప్రభుత్వానికి కూడా పంపించాము. ఎంత తొందరగా అంటే అన్నీ ఒకేసారి శాంక్షన్ కావు, ఇలా రోడ్డుకు దగ్గరగా ఉండేటివి ఫస్ట్ ప్రయారిటీ కింద తీసుకొని పూర్తి చేస్తామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి మనం విద్య విలువ తెలిసిన విద్యాశాఖ మంత్రి మనకి ఈరోజు దొరికారు. ఒక పక్క ఉపాధ్యాయులు ట్రాన్స్ఫర్లు ఎంత కష్టంగా జరిగాయో గతంలో మనం చూసాం. వాళ్ళకి ట్రాన్స్ఫర్లు అంటేనే గుండె గుబేలు అనేది, అలాంటిది వాళ్ళ గుండెల మీద గుండె చేయి వేసుకొని ప్రశాంతంగా వాళ్లకు ట్రాన్స్ఫర్లు జరిగాయి. ఓ పక్క వాళ్ళకు జీతాలు కూడా ఖచ్చితంగా అందజేస్తున్నాం. 1వ తారీఖునే జీతాలు అందజేస్తున్నాం. ఒక పక్క ఉపాధ్యాయులకు, అదేవిధంగా విద్యార్థుల భావితరాలు భవిష్యత్తు ఉండాలని తెలుసుకున్న వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అతి తక్కువ కాలంలోనే మీకు గతంలో స్కూల్ బ్యాగులు ఇచ్చారు. ఎవరి పేరుంది స్కూల్ బ్యాగుల పైన? గతంలో బిల్డింగుల పైన వాళ్ళ రంగులే, పేర్లు కూడా వాళ్ళ పేర్లే. మళ్ళీ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు పేర్ల పిచ్చి లేదు. మరి ఎవరి పేరు మీద పెట్టాం? మీకు ఒక కిట్ ఇచ్చారు, ఒక బ్యాగ్ ఇచ్చారు, నాణ్యత బ్యాగు, అందులో మీ బుక్స్, టై, షూ, బెల్ట్, కావలసిన life dictionary books, text books. మరి ఎవరి పేరు మీద ఇచ్చారు?
గట్టిగా చెప్పాలి. ఎవరైనా చెప్పండి. మొట్టమొదటి మళ్ళీ టీచర్లందరికీ స్ఫూర్తి మరి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద మనం ఒక నాణ్యతమైన కిట్ ఇచ్చామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా యూనిఫామ్ కూడా మీకు నాణ్యతమైన యూనిఫామ్ అందజేశారు మన యువగళం అధినేత మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. మరి మధ్యాహ్నం పూట భోంచేస్తున్నారా? ముందు బాగుందా భోజనం, ఇప్పుడు బాగుందా? అట్ట తిరగండి అమ్మా, ఇప్పుడు బాగుందా? ఏం తేడా వచ్చింది? గిన్నెపళ్ళ సన్న బియ్యంతో మీకు మధ్యాహ్నం పూట భోజనం పెడుతున్నారు. బాగుందా ఇప్పుడు? హ్యాపీనా? ఎవరి ప్లేట్లో అన్నం పడేయడం లేదు కదా. మరి మన చంద్రబాబు నాయుడు గారు, మన యువగళం అధినేత గారు పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, లావు బియ్యం తినడానికి చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని రాష్ట్ర వ్యాప్తంగా మిడ్ డే మీల్స్ కావచ్చు, బీసీ హాస్టల్స్, గురుకుల పాఠశాలలు, మరి అన్ని బడుగు బలహీన వర్గాల హాస్టల్స్ అన్నిటికీ మనం సూపర్ ఫైన్ రైస్ ఈరోజు అందజేస్తున్నాం. పిల్లలు బాగా ఆకలితో ఉండకూడదు, వాళ్ళు కడుపు నిండా తిని ఆరోగ్యంగా ఉండి బాగా చదువుకోవాలని మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఎంత ఖర్చైనా పర్లేదు, మందుకు వాళ్ళకు సూపర్ రైస్ మీరు ఇవ్వండి అని స్కూల్ ఓపెన్ రోజుకే స్కూల్ ఫైన్ రైస్ మీకు అందజేశారన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. దానికి కూడా స్కానర్ పెట్టారన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. మరి అంతేకాదు, మరి మీకు అందరికీ తల్లి వందనం వచ్చిందా? తల్లి వందనం వచ్చిన వాళ్ళంతా చేతులు ఎత్తండి. ఓ, అందరికీ వచ్చింది. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం అందరం చేశారు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు. ఒకరికే ఇస్తే తల్లి ప్రేమ ఒకరికే పరిమితం కాకూడదు, పిల్లలు ఎక్కడ డ్రాప్ అవుట్స్ కాకూడదు. ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి తల్లి వందనం కూడా అందజేశామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి మీరు ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటి? మంచి ఉపాధ్యాయులు ఉన్నారు మీ స్కూల్లో, మీ హెచ్ఎం గారు కావచ్చు, మీరు ఎంఈఓ కావచ్చు, మరి మీ కమిటీ అధ్యక్షులు కావచ్చు, మరి మీ స్టాఫ్ అందరూ మంచి స్టాఫ్ ఇక్కడ ఉన్నారు. మరి మీరు మాకు ఇవ్వాల్సిన గిఫ్ట్ ఏంటి?
బాగా చదువుకోవాలి. మరి రొద్దం మండలంలోనే ఏ స్కూల్ టాప్ రావాలి పర్సంటేజు? పెద్ద మంతూరుకు ఒక చరిత్ర ఉంది, ఈ స్కూల్ ఓల్డ్ స్కూల్ అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు పర్సంటేజ్ రావాలి. దానితో పాటు క్రమశిక్షణ కూడా అవసరం. చదువు ఎంత అవసరమో క్రమశిక్షణ కూడా అంతే అవసరం. ఉపాధ్యాయులను, పెద్దల్ని, తల్లిదండ్రులని గౌరవించాలి. ఆ గౌరవం లేని చదువు, ఆ క్రమశిక్షణ లేని చదువు దేనికి పనికిరాదు. చదువు ఎంత ముఖ్యమో క్రమశిక్షణ కూడా అంతే ముఖ్యమన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి ఎంతమంది బర్త్డేలకి చెట్లు నాటారు? పర్యావరణాన్ని కాపాడాలి. మరి ఎంతమంది అందరూ బర్త్డేలకి మన లోకేష్ బాబు గారు మన గ్రీన్ పాస్పోర్ట్ ఇచ్చారు, గుర్తుందా? చెట్లు నాటుతున్నారా? మీ తల్లిదండ్రులతోనూ మీరు చెట్లు నాటించాలి, మీరు చెట్లు నాటాలి. చెట్లుని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అందరిది ఉంది. మనం ముఖ్యంగా మీరు తెలుసుకోవాలి, కరోనా టైంలో ఆక్సిజన్ లేక ఎంతమంది చనిపోయారో మీకే తెలుసు. కాబట్టి నిజంగానే మీ స్కూల్ కూడా గ్రీనరీ బాగా పెంచారు. మరి మీ ఇంటి వద్ద కావచ్చు, మీ కాలనీలో కావచ్చు, మీరు చెట్లు పెట్టి పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ అందరిది ఉందన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు మనం అన్నీ అందజేస్తున్నాం. నేను గతంలోనే చెప్పాను. మరి ఈ డైరీ వల్ల మీకు ఏం ఉపయోగం చెప్పండి? ఈ డైరీ మా నాన్నగారి పేరు మీద, SRR charitable trust పేరు మీద 8, 9, 10 తరగతులకు నియోజకవర్గ వ్యాప్తంగా మనం ఇస్తున్నాం. ఏం ఉపయోగం అంటే ఏ రోజుకు ఆ రోజు మీరు ఏం చేయాలి, హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఇవన్నీ మీరు డేట్ వైజ్గా రాసుకొని దీన్ని ఉపయోగపెట్టుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. మరి మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా విద్యార్థులు నాకు తెలియజేయచ్చు. మీ టీచర్స్ అందరు చెప్పారు, మేజర్గా కాంపౌండ్ వాల్ ఇష్యూ ఉందన్నారు. ఖచ్చితంగా కాంపౌండ్ వాల్ పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి మాకు 10th class 10th ఎంతండి? బాయ్స్ ఎంతమంది ఉన్నారు, గర్ల్స్ ఎంతమంది ఉన్నారు? 30, 30, 54 మెంబర్స్ ఉన్నారు. ఆడపిల్లలు ఎక్కువ, మాకు చదువు మీద శ్రద్ధ ఎక్కువ. ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో క్వాలిఫైడ్ టీచర్స్ కూడా ఉండరు.
ఈరోజు నాణ్యతమైన కిట్ ఇచ్చి, నాణ్యతమైన భోజనం ఇచ్చి, అర్హత కలిగిన టీచర్లు ఇచ్చి ఈరోజు ఇన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం. మరి ఇక్కడున్న నాయకులు కార్యకర్తలు కూడా, మీరు గ్రామస్తులు కూడా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మన స్కూల్ ఇంకా మరింత స్ట్రెంగ్తన్ చేయవలసిందిగా కూడా కోరుకుంటున్నాం. మరి స్పోర్ట్స్లో ఎవరు ఫస్ట్? స్పోర్ట్స్ ఏమేమి ఆడతారు? ఖోఖో, ఖోఖో, కబడ్డీ. మీరు బాయ్స్? క్రికెట్. ఓకే. ఇంకా ఏమి ఇంట్రెస్ట్ మీకు? ఎంతసేపు ఆడుకుంటారు రోజు? 2 పీరియడ్లు. మరి స్పోర్ట్స్ కూడా అంతే అవసరం. ర్యాంకులు కావాలి మనకి, మంచి ప్రైజులు కూడా తీసుకురావాలి. కాంపిటీషన్స్ కూడా దగ్గరలో పెట్టబోతున్నాం. మరి నియోజకవర్గ వ్యాప్తంగా మండల్ టు మండల్ కాంపిటీషన్స్ కూడా దగ్గరలో పెట్టబోతున్నాం అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మీరు బాగా చదువుకొని మరి మీ ఊరికి మన స్కూల్కి మంచి పేరు తీసుకురావాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you very much. మన రాజధాని ఏది? మన రాజధాని ఏది? గట్టిగా చెప్పలా. మన ముఖ్యమంత్రి గారు ఎవరు? మన ప్రధానమంత్రి గారు ఎవరు? మరి మన డిప్యూటీ సీఎం గారు ఎవరు? మరి విద్యాశాఖ మంత్రి గారు? Very good. ఇవన్నీ జనరల్గా తెలుసుకోవాలి. జనరల్ నాలెడ్జ్ కూడా మీరు పెంచుకోవాలి. ఏ స్టేట్కి ఏ క్యాపిటలు, ఏ మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఏది పండిస్తారు, ఏది దొరుకుతుంది, ఏది ప్రాధాన్యత అన్న విషయాలు కూడా మీరు జనరల్ నాలెడ్జ్ కూడా పెంచుకోవాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఏనా నువ్వు యూనిఫామ్ వేసుకోలే? సరే, బాగుంది కదా భోజనం, ఏం సమస్య లేదు. ఓకే ఏమ్మా, నమస్తే అమ్మా. ఏమేమి వేశారు వెజిటేబుల్స్ దీంట్లో? ఇదేం కూరమ్మా? తినండి మా వద్దులే, నిలబడు. వద్దులే, నిలబడు. ఎన్నో తరగతి నువ్వు? Fifth class. మీరెంతమంది? మీ ఇంట్లో మీ అన్న తమ్ముడు ఏం చేస్తాను? అమ్మ వచ్చిందా తల్లి వందనం?
ఓకే, నువ్వు అజయ్ కుమార్ ఏ క్లాస్ నాన్న? క్లాస్. కోడిగుడ్డు తినాలి నువ్వు, తినకపోతే ఎట్లా? మీ ఇంట్లో ఎంతమంది? ఇద్దరికి వచ్చిందా తల్లి వందనం? అంతా బాగుంది కదా? బ్యాగ్ బాగుందా? Uniform, drinking water, drinking water RO plant పనిచేస్తుందా? ఏమో కొంచెం కారం వేసినట్టున్నాము. లేదా మీకు కారము? మీకు లేదా అమ్మా? తప్పకుండా అంటారా? నాకే కారం అనిపిస్తాను. అబ్బో.